అందరికీ నమస్కారం. ఎలా అనిపించింది trailer? Trailer nice, no goose bumps వచ్చింది కదా. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, because ఈ మూవీ అయితే వేరే ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో పాన్ వరల్డ్ ఫీల్లో చేస్తున్నారు ప్రశాంత్ గారు and entire team. And I'm so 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 grateful to be here, to be a part of HanuMan team. Yes, so మీరందరూ uh, చెప్పినట్టు మూవీ ప్లీజ్ ప్లీజ్ థియేటర్లో వెళ్ళి చూడండి. It's releasing on Jan twelfth. మిగతాది ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుకుందాం. Thank you అందరూ వచ్చినందుకు అండ్ మీడియా వాళ్ళందరికీ. I'm very grateful to Prashanth గారు and our producer. Thank you so much.
So ఇంత మంచి సినిమాని మనకి ప్రెజెంట్ చేస్తున్నటువంటి శ్రీమతి చైతన్య గారిని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, ప్లీజ్.